జోగులాంబ గద్వాల జిల్లాలో ప్రభుత్వ హాస్పిటల్ పక్కల ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్స్ అని ఉంటుంది. ఈ యొక్క బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఒకవేళ అది కూడా ఐడియా లేకపోతే అంబేద్కర్ చౌక్ అని ఉంటుంది ముందర. ఆ అంబేద్కర్ చౌక్ దగ్గర నుంచి మనం హాస్పిటల్ రూట్ వచ్చే దగ్గర మనకు మంచి ఒక హోటల్ కనిపిస్తుంది, కాస్ట్లీ హోటల్. ఆ కాస్ట్లీ హోటల్లో కాస్ట్లీ థాట్స్ ఉంటాయని నేను ఇంతకుముందు చెప్పాను. ఆ హోటల్ ఏదంటే ఇదే. ఏందది? Himalaya family restaurant, veg and non veg. ఓకేనా? ఇండియన్, చైనీస్, తందూరి ఇవన్నీ ఉన్నాయి. సో చూద్దాము వాళ్ళు ఎట్లా ఏ విధంగా ట్రీట్ చేస్తారు, వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ ఎట్లుంటుంది. ఎందుకంటే నేను కూడా మా సార్లతో పోతున్నా. నాకు చదువు చెప్పిన గురువులు ఇద్దరు వస్తున్నారు. ఆ ఇద్దరు పేర్లు ఏం చెప్పను, చూపిస్తా తర్వాత. సో స్టార్టింగ్ వెళ్ళిన వెంబనే మనకు ఈ విధంగా గ్లాసెస్ వస్తాయి. ఈ గ్లాసెస్ కూడా కొంతమందికి గుద్దుకున్నారు నిన్న. సో ఈ విధంగా మనం ఇక్కడ మేనేజర్ అంటే హోటల్కి సంబంధించిన యజమాని ఉంటాడు. సో ఇక్కడ అంతా కూడా ఎంప్లాయీస్ మనం ట్రీట్ చేయడానికే వీళ్ళందరూ ఉంటారు. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకునే కదా వీళ్ళంతా. సో రిసీవ్ చేసుకునే కూడా యూనిఫామ్గా ఉంటారు. మనం కదా బయట కాకా హోటల్ పోతే తిట్టుకుంటా గలీజ్గా మాట్లాడుకుంటా ఇవన్నీ ఏముండవు. నీట్గా పద్ధతిగా మనల్ని రిసీవ్ చేసుకుంటారు. మనకేం కావాలో అది పెడతారు. అంతే కదా బ్రదర్? మనకేం కావాలో తెలుగు కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, కన్నడ కానీ, ఎందుకంటే అందరూ అది వేరే వేరే స్టేట్ల నుంచి వచ్చినట్టు ఉన్నారు, మకాలు ఇవైతే కాదు. కాబట్టి అన్ని స్టేట్ల నుంచి ఉన్నారు. కాబట్టి మీరు ఎవరైనా మనశ్శాంతిగా ఫ్యామిలీస్తో ఎంజాయ్గా మీ బాధలు మాత్రమే మాట్లాడుకొని మీరు ఏ విధంగా ఎదగాలి అని డిస్కషన్ చేయడానికి ఫ్యామిలీ ఒక సెషన్ ఉంటుంది. ఒకవేళ ఫ్రెండ్స్తో వస్తే కూడా మందు తాగి రావద్దండి. ఎందుకంటే ఇక్కడ వచ్చి మనము ఏ విధంగా భవిష్యత్తులో బాగుపడాలి, ఎట్లా సెటిల్ కావాలి, ఏ విధంగా మనం డెవలప్ కావాలని పక్క వాళ్ళని చూసి నేర్చుకోండి. పక్క వాళ్ళు అంటే మనం స్టూడెంట్స్మే ఉంటాం, కానీ పక్కల ఎంప్లాయీస్ వచ్చి ఉంటారు. మనం ప్రైవేట్ జాబే చేస్తుంటాం, కానీ పక్కల బిజినెస్ మ్యాన్లు వచ్చి ఉంటారు. మనం ప్రైవేట్ జాబే ఉంటాం, కలెక్టర్ వచ్చి ఉంటాడు, ఎస్పీ వచ్చి ఉంటాడు. అవునా కదా బ్రదర్? కాబట్టి వాళ్ళు చేసేటువంటిది చూడండి మీరు ఫస్ట్. అంటే వాళ్ళ ఫుడ్ స్టైల్ ఏ విధంగా ఉంది, వాళ్ళ రిసీవింగ్ ఏ విధంగా ఉంది, వాళ్ళ ఆర్డర్ ఏ విధంగా ఉంది, సీక్వెన్స్ అంటే ఫస్ట్ మెన్యూ కార్డ్ చూడడము, తర్వాత వాళ్ళను ఇంట్రడ్యూస్ చేసుకోవడము, ఇవన్నీ నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఎందుకంటే బెంగళూరు హోటల్లో నవయుగ హోటల్ అని చెప్పేసి ఒకటి, నాగార్జున ఒకటి హోటల్ అంటే రెండే ఫేమస్ అంట. బెంగళూరులో ఎన్నో హోటల్స్ ఉన్నాయి, కానీ రెండే పేర్లు చెప్పినారు. ఎందుకంటే అవి five star hotels, costly people వస్తారు అక్కడ. కానీ అవి కూడా చెత్తవని నేను అంటే ఇప్పుడు, ఎందుకంటే నన్ను మంచిగా రిసీవ్ చేసుకోలే. కానీ ఇక్కడ హిమాలయ హోటల్ ఒక మాట చెప్పినామని మంచిగా చేసుకున్నాడు. మీ పేరు brother? Harshad. Harshad brother, thank you. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు? త్రీ ఇయర్స్ అవుతుంది. Thank you brother, మీరు వచ్చిన అడిగినమ్మని తీసుకున్నందుకు thank you. So ఇప్పుడు మా సార్ వాళ్ళు వస్తారు, నేను కంటిన్యూ చేసుకుంటా. ఓకేనా? Right brother, thank you.
ఈ హోటల్కి వచ్చినామని మెనూ కార్డ్ ఈ విధంగా ఉంటుంది. చైనీస్, ఇండియన్స్ అవన్నీ ఉంటాయి. ఇట్లా మీకు ఏమేమి కావాలా, veg spy spices, non veg, తర్వాత వెజ్ స్టార్స్, స్టార్టర్స్ వెజ్, తర్వాత chicken starters, mutton starters, star fish starters, ఇవన్నీ నేను చదివితే లేట్ అవుతుంది. సో ఇంతకుముందు చెప్పాను కదా మా గురువులు అని చెప్పేసి వీళ్ళే, వాళ్ళని ఇప్పుడు ప్రపంచానికే పరిచయం చేస్తున్నా. ఒక ఆయన ఎవరంటే నాకు తెలుగు పాఠం చెప్పినాడు, గాలివాన పాఠము రెండు వేల పదిలో చెప్పినాడు. ఆ పాఠం ఇప్పటివరకు కూడా గుర్తొస్తుంది. ఆయన ఎవరంటే నన్ను దాన్ మా Telugu Shankar sir. So Shankar sir, నువ్వు ఒక పాఠం చెప్పినావు. ఏం పాఠం అంటే గాలివాన పాఠం చెప్పినావు. రైల్వే స్టేషన్లో ఒక అమ్మాయి నిలబడి ఉంటుంది, వర్షం ఫుల్ వస్తుంటుంది. ఆ వర్షం వచ్చేటప్పుడు గాలి ఫుల్ వస్తుంటే పైట కొంగు జారి పడుతుంది. మేమందరం నోరు తెరిచినాం. మీరేమన్నారు తెలుసా? మిగతా పాఠం రేపని చెప్పారు. అక్కడ మీరు నాకు నచ్చినారు. Thank you Shankar sir, thank you so much. అదేవిధంగా నా పక్కన ఒక సార్ ఉన్నాడు. ఈ సార్ ఎవరంటే మాకు బ్రదర్గా, ఒక గైడ్గా, ఒక లెక్చరర్గా, అదేవిధంగా ప్రతి దానికి సజెషన్స్ ఇస్తూ, సజెషన్స్ తీసుకుంటూ, ఒక ఏదైనా మంచి బిజినెస్ అనిపిస్తే ఫస్ట్ నాకే ఇంట్రడ్యూస్ చేస్తాడు. అది ఏదన్నా కానీ ఇంతకుముందు కొన్ని బిజినెస్లు చేసినాము, అవి చెడిపోయినామో మంచిగైనా కానీ, కానీ ప్రతి సజెషన్ అంటే నేను చిన్న నేను సార్తోనే చదువు నేర్చుకున్నా కానీ నన్ను రూమ్కి పిలుచుకొని మంచి మాటలు చెప్పినాడు. ప్రతి విషయంలో మంచి మాటలు చెప్పినాడు. ఆయన ఎవరంటే నన్ను అర్థం ఎల్ఎస్ స్వామి సార్. ఈయన ప్రభు ప్రభుత్వ ఎంఎల్డి డిగ్రీ కళాశాలలో ఎన్ని సంవత్సరాల నుంచి సార్?
Twelve years.
పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఈయన వయసు చూసి చిన్నపిల్లని లాగా ఉంటాడు. ఆయన జీతం, ఫస్ట్ జీతం ఎంత అంటే ఎంత సార్ గెస్ట్ ఫ్యాకల్టీ?
Seven thousand.
ఏడు వేల రెండు వందల రూపాయలు. నేను కూడా ఏడు వేల రెండు వందల రూపాయలకి చేసిన. ఇప్పుడు ఎంత అంటే ఇరవై ఎనిమిది వేల చిల్లర. అది కూడా కొట్లాడితే, రోడ్ల మీద తిరిగితే, కలెక్టర్ ఆఫీస్లో చుట్టూ తిరిగితే వస్తుంది. సో ఈయన కూడా ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే ఇవాళ వద్దులే సార్ చెప్పొద్దు అంటాడు. ఎందుకంటే మేము సో ఇవల్ల ఎందుకు చెప్తున్నామంటే మేము నేను వీళ్ళ జూనియర్నే, కానీ నా సర్కిల్ ఏముందంటే ఇప్పుడు ఇదంతా తర్వాత మాట్లాడకుండా చెప్దాము, స్టార్టర్ చెప్పేద్దాం, లేట్ చేయకుండా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Your name పైలే, your name
My name is Abdul Naeem. I am restaurant in charge. This is uh, Tangdi kebab.
Tangdi, okay.
Uh, Tangdi kebab. Serve uh, prepare in tandoori.
It is veg or non veg?
It is non-veg.
Non veg, okay.
Tandoori preparation in, in Indian spices.
Okay,
Serve with uh, accompaniment with pudin, pudina chutney.
you can explain in Hindi, you can explain in Hindi.
Uh, pudina, pudina chutney and uh, some uh, salad.
How much cost it is?
It is two eighty-nine.
Two eighty nine.
Yes.
Okay, रखो बोलो उसको, उसका नाम क्या?
Paneer Majestic, Chinese preparation,
దిఖాओ एक बार इधर.
Chinese uh, preparation, uh, so chili sauce, soya sauce, and some yogurt and cashew nut, green chili, and some salad.
How much cost?
Two seventy nine.
Okay, serve కరో బోలో ఉస్కో. సో ఈ విధంగా వెజ్ స్టార్టరు తర్వాత నాన్ వెజ్ స్టార్టర్ ఈ విధంగా తీసుకున్నట్లయితే కాస్ట్ ఎంత, ఫస్ట్ ఫ్యామిలీలో వచ్చి మంచిగా మాట్లాడుకుంటూ. తుమారా నామ్ భయ్యా? దివేందు. You are from Odisha. అమ్మో చూడండి, ఒడిస్సా నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాడు. ఈడ ఉన్న పిల్లలకి జాబులు లేవని బయట తిరుగులాడతారు. చూడండి, మీరు మంచిగా పద్ధతిగా డ్రెస్సులు వేసుకుంటే జాబులు ఉంటాయి. ఈడ కూడా మీరు వేసుకోరు, చిల్లర శాస్త్రాలు చేస్తారు కాబట్టి జాబులు ఉండవు. It is veg or non veg? Veg. वो भी सर्व करो, वो भी సైడ్ మీద దాలో. సో ఈ విధంగా మనకు రెస్పెక్ట్గా, మిగతా హోటల్స్ పోతే ఇంత రెస్పెక్ట్ ఉంటుందా లేదా మీరు కామెంట్ చేయండి, కానీ ఇక్కడ మాత్రం ఇంత రెస్పెక్ట్ ఉంటుంది. ఫస్ట్ वो भी सर्व करो, दूसरे टाइम सर साइड में लगाओ, वो भी उसको बोलो, ये भी साइड में लगाओ बोलो. Thank you sir. So ఇప్పుడు వెజిటేరియన్ అయిపోయింది కదా, ఇప్పుడు నాన్ వెజ్ చేస్తున్నాడు. సో నాన్ వెజ్ ఏంటి ఏం కథ, స్టార్టర్స్ అంటే ఇవి మనం తినడానికంటే మనం వేరే హోటల్కి పోయినప్పుడు తినడానికి టైం పడుతుంది కదా, ఆ టైం వేస్ట్ చేయకుండా ఇదే అంతే కదా సార్, టైం వేస్ట్ కాకుండా స్టార్టర్స్ అంటే మన ఆకలిని పెంపొందింపజేస్తుంది, అంటే మీ న్యూట్రిషన్ భాషలో. సో ఆ విధంగా మీరంతా కూడా ఏమైనా కావాలి అనుకుంటే ఇట్లా తినండి. డెకరేషన్ కూడా బాగా చేసారు చూడండి. దివ్యేందు డెకరేషన్ అచ్చా है. उधर लगाओ, एक जन आ रहा साइड में रखो, और एक जन आ रहा साइड में रखो. ఉంది టేస్ట్ ఈ హోటల్లో ట్రై చేయండి, తక్కువ రేటే ఉంటుంది, తక్కువనైతే చెప్పండి, పంపిస్తా పైసలు.
Egg fried rice.
Egg fried rice अच्छा रहा था, कास्ट कितना नहीं मालूम, ठीक है डालो. तुम्हारा नाम?
इमाम।
इमाम, हमारा स्टूडेंट का नाम भी इमाम. डालो अल्लू से डालो, ग्रेवी अच्छा से लेकर आओ, मटन और चिकन. तुम्हारा ओनर को बोल तुम हमें, ये नको, ये अच्छा नहीं देख रहा, ग्रेवी मटन का ग्रेवी होना हमारा, तुम्हारा ओनर को पूछो.
మా బావ వచ్చినాడు ఇప్పుడే, మా చెల్లెలు మగుడు వాబనగిరి రవి. ఈయన వాటర్ ప్లాంట్ ఉంటుంది ఐజాలో, ఎవరన్నా ఉంటే ఉపయోగించుకోండి. అట్లే మనకేమైనా బిజినెస్ బిజినెస్ ఐజాలో మీరు ఎవరైనా చేస్తే కూడా తీసుకోండి. ఆయన నంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతా. సో ఈ విధంగా ఎగ్ రైస్ తింటున్నాము. మా బావ మా బావ వాళ్ళ తమ్ముని కొడుకు. ఏం పేరు అల్లుడు? ఏ అల్లుడు నీ పేరు ఏం పేరు నీ పేరు?
పేరు చెప్పు, పేరు చెప్పు,
ఇట్లా చిన్నపిల్లల్ని తీసుకొస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంత ఎంజాయ్గా చూస్తున్నారు చూడండి.
చెప్పు మళ్ళీ చెప్పు.
చిన్న ఎముకనే ఎట్లా తీసుకుంటున్నారో చూడండి, చాలా ప్రేమగా.
वेज में मिक्स वेज करी है, कढ़ाई वेज है, वेज चटपट है, वेज कोल्हापुरी है, पनीर मेथी चमन है, कढ़ाई पनीर है, मटका वेज है, मेथी वेज है।
नॉन वेज में
नॉन वेज में kadai chicken, butter chicken, chilli chicken, tangdi masala sixty five.
Most selling product क्या है?
मोस्ट सेलिंग में सर टंगड़ी मसाला, टंगड़ी मसाला।
ट्रेंडी मसाला, तंगड़ी मसाला। वेजिटेरियन में मोस्ट ट्रेंडिंग
वेज वेजिटेरियन में वेज मेथी चमन,
लेकाओ, कितना कास्ट कितना
हाँ वेज मेथी चमन टू नाइन्टी एक।
लेकाओ। ఎట్లా ఉంది బా టేస్ట్? టేస్ట్ ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఎప్పుడన్నా వచ్చిండ్రా బా నువ్వు మా చెల్లెలి?
వచ్చినాం,
ఎన్నిసార్లు వచ్చారు?
టూ టైమ్స్ వచ్చినాం.
ఎట్లా అనిపించింది?
బాగుంది. ఓన్లీ ఇక్కడ స్పెషల్ బిర్యానీ బోన్లెస్ అదొక్కటే టేస్ట్ చేసినాం.
అంటే దీంట్లో మెనూ ఏమైనా చదివినావా?
ఏం చదవలేదు, జస్ట్ వచ్చినాం, ఆర్డర్ ఇచ్చినాం అంతే.
డైరెక్ట్ వచ్చినా ఆర్డర్ ఇచ్చినా? నెక్స్ట్ టైం పోయినప్పుడు వాళ్ళనే అడుగు, బెస్ట్ ఏది తినాలా, మేము ఫస్ట్ టైం వచ్చినాము మాకు బెస్ట్ ఉండాలని చెప్పేసి హెల్తీగా ఉండాలని చెప్పు. ఓకేనావా? Thank you. మీరు కూడా యూట్యూబర్స్ కూడా ఇదే క్వశ్చన్ సేమ్. హిమాలయకి రండి, మీరే చెప్పండి ఏది బెస్ట్ ఉంటుందో అడగండి, వాళ్ళు ఇచ్చేస్తారు.
మిర్చి చమన్, మిర్చి చమన్, మచ్చి మిర్చి చమన్.
వెజ్ వెజ్ చామన్ దాలో ఇద్దరు దాలో, పైలే ఉదర్ దాలో. అల్లుడు నువ్వు अच्छा देख लेना उसको. బావాకు దాలో. ఎట్లుంది బా టేస్ట్ చూడది. ఇద్దరు దాలో కర్రీ
थोड़ा थोड़ा बस.
खाना दालो थोड़ा बस. బావాకు దాలో, సార్కు దాలో. మోసారి కర్రీ టేస్ట్ చూసి చెప్పు.
బెటరా బాగాలేదా బా? కానీ చూద్దాం ఏమేమి ఉన్నాయి, మెల్లగా చూస్తే తెలుస్తుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఏం చేయాలి బా? బా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ కూడా చేయాలి.
సబ్స్క్రైబ్ చేయాలి,
మీరు చెప్పండి, బొమ్మ కనిపించదులే. ఏం చేయాలి సార్?
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి,
కామెంట్ చేయడం మర్చిపోకూడదు.
కామెంట్ చేయాలి.
ఎవరైనా ఎమ్మెల్యే కాలేజ్ స్టూడెంట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా ఎమ్మెల్యే కాలేజ్ స్టూడెంట్నే. Thank you, love you. ఈ వీడియో ఇంతే, బాయ్. మన భయం అయితే అందరికీ, ఇంతమందిని తిన్నాం కదా, మూడు నలుగురు తిన్నాము, ఎంత అవుతుంది బిల్ అని భయపడకుండా తీస్తుండా. ఇష్ తప్ప పన్నెండు వందలే వస్తుంది కమ్ము తచ్చు. సో ఇంత హ్యాపీగా అందరం కూడా తినుకుంటూ పోయినాం, కానీ ఇంత తక్కువ బిల్ అయింది.
చెప్పు, ఏటీఎం అది ఫోన్పే చేయమను.
ఇట్లా కాస్ట్లీ కాస్ట్లీ వాళ్ళు వస్తుంటారు. మీ ఆలోచన కూడా కాస్ట్లీ ఉంటుంది హోటల్కి వస్తే, లేకుంటే చీపే ఉంటుంది.